వీడియోలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు. కొడుకు: అమ్మా రాజ్యం, ఇదిగోండి పదివేలు, ఒక్కొక్కరు ఒకటి లేదా రెండు చీరలు వచ్చేలా తెచ్చుకోండి, సరేనా? అమ్మా ఇదిగో డబ్బులు. అమ్మ: కోడలికి ఇవ్వురా, ఎంతైనా యువతరం నవతరం. భర్త: ఇదిగో రాజ్యం తీసుకో. భార్య: అత్తయ్యకి ఇవ్వండి, ఎంతైనా పెద్దవారు, అనుభవం ఉన్నవారు. భర్త: అబ్బో మీ ప్రేమలు మీ గొడవలు, ఎవరైనా ఒకరు తీసుకోండి. అత్త కోడలు ఇద్దరు షాపింగ్కి వెళ్ళారు. అత్త: ఏమయ్యా పండక్కి కొత్త చీరలు వచ్చాయా, చూపించు. కస్టమర్: ఆ వచ్చాయి మేడం, ఇదిగో చూడండి, ఇది రెండు వందల రూపాయలు, ఇది మూడు వందలు, ఇది మూడు వందల యాభై, చూడండి. అత్త: ఏమయ్యా మమ్మల్ని ఏమనుకుంటున్నావు, మంచివి ఎక్కువ రేట్లో చూపించు. కస్టమర్: ఇదిగో ఇది చూడండి, ఇది వెయ్యి రూపాయలు, ఇది రెండు వేల రూపాయలు, ఇది రెండు వేల ఐదు వందలు చూడండి. అత్త: కోడలా ఈ చీర బాగుంది కదా. కోడలు: డిజైన్ బాగుంది అత్తయ్య, కానీ కలర్ బాగోలేదు. అత్త: ఓ అవును కదూ బాబు, ఈ డిజైన్లో వేరే కలర్ చూపించు. కస్టమర్: ఆ డిజైన్లో వేరే కలర్ లేవు మేడం. అత్త: అవునా. కోడలు: అత్తయ్య ఈ చీర నాకు బాగా బాగుంటుంది కదా. అత్త: బాగుంటుంది కోడలా, కానీ ఈ డిజైన్ కొంచెం పాత డిజైన్లా ఉంది. కోడలు: అవునత్తయ్య మీరు చెప్పింది నిజమే, ఈ డిజైన్లో ఎక్కడో చూసినట్టు ఉంది. బాబు ఈ కలర్లో డిజైన్స్ చూపించు, ఈ కలర్ నాకు బాగా నచ్చింది. కస్టమర్: ఆ కలర్లో వేరే డిజైన్స్ లేవు మేడం. అలా చాలాసేపు సాగింది వాళ్ళ సంభాషణ. గంట తర్వాత కస్టమర్: వామ్మో వాయ్యో, ఇంక నా వల్ల కాదు, కలర్ నచ్చితే డిజైన్ నచ్చలేదు అంటారు, డిజైన్ నచ్చితే కలర్ నచ్చలేదు అంటారు, అసలు మీరు కొనడానికే వచ్చారా? అత్త: ఏంటి బాబు అలా అంటావు, మాకేం పని పాట లేదంటావా, కొనడానికే బాబు వచ్చింది. సరే కానీ అసలే వేసవికాలం వచ్చింది, మంచి కాటన్ చీరలు చూపి. కస్టమర్: ఇదిగో ఇది చూడండి మేడం, ఇది రెండు వేలు, ఇది రెండు వేల ఐదు వందలు, ఇది రెండు వేల ఆరు వందలు. కోడలు: ఏంటి బాబు ఆ చీరలకు అంత రేట్ చెప్తున్నారు, ఏంటి అది మాకు తెలియదు అనుకుంటున్నావా ఏంది? అత్త: మేమెప్పుడు కట్టుకునేదే ఇది, రెండు వందల యాభైకే వస్తుంది. కస్టమర్: ఏంటి రెండు వేల ఐదు వందల చీరని రెండు వందల యాభై అంటారా? అత్త: అవును బాబు, చెప్పవేంటి? కస్టమర్: ఏంటి మేడం చెప్పేది, అది రెండు వేల ఐదు వందల చీర, ఇష్టముంటే కొను, రెండు వేల మూడు వందలకి ఇస్తాను, అంతకంటే రూపాయి కూడా తగ్గదు మేడం. అత్త: అట్లా అనకు బాబు, ఇంకో ఇరవై రూపాయలు ఎక్కువ పెంచి ఇచ్చేసేయి. కస్టమర్: అంటే రెండు వందల డెబ్బై రూపాయలకి ఇచ్చేయాలా మేడం, అలాంటివి ఇక్కడ దొరకవు మేడం. అత్త: మరి ఎక్కడ దొరుకుతాయి బాబు? కస్టమర్: అది మా బస్టాండ్ ఉంది కదా, అత్త: అవును ఉంది కదా. కస్టమర్: ఆ పక్కనే గల్లీలో వెళితే టెంపుల్ వస్తుంది కదా. కోడలు: వస్తుంది కదా. కస్టమర్: టెంపుల్ దగ్గరనే చెట్టు కింద అమ్ముతారు సెకండ్ హ్యాండ్ చీరలు అండ్ పాత చీరలు. అత్త: ఏరా, మీకు మేము సెకండ్ హ్యాండ్ చీరలు పాత చీరలు కొనేవాళ్ళలాగా కనిపిస్తున్నామా? Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి.